ప్రస్తుతం మనం లక్ష్మీ నారాయణ సింగ్ మూర్తి కళాకార్ వర్క్ షాప్ దగ్గరికి అయితే వచ్చేసాం. లాస్ట్ మంత్ చూసుకున్నాం కదా మనం బాలాపూర్ స్టైల్ విగ్రహం, ఇప్పుడు సేమ్ అదే విగ్రహం కానీ దుర్గామాతని క్రియేట్ చేశారు. చూసుకోండి, బాలాపూర్ స్టైలే వీళ్ళు ఎప్పుడు ఒక్కొక్క యూనిక్ స్టైల్ తో క్రియేట్ చేస్తా ఉంటారు. ఇప్పుడు మనం దుర్గామాత ఎంత అద్భుతంగా క్రియేట్ చేశారో ఒకసారి లుక్ వేసుకోండి. ఇదే విగ్రహం కాకుండా ఇందులోనే ఇంకా డిఫరెంట్ విగ్రహాలు కూడా ఉన్నాయి, వెళ్ళి చూసుకుందాం. సో ఇప్పుడు మనం డిఫరెంట్ ఒక దుర్గామాత దగ్గరికి అయితే వచ్చేసాం. ఈ అమ్మవారు చూసుకుంటే సేమ్ మహారాష్ట్ర స్టైల్ అమ్మవారు, ప్రతి ఒక్కటి కానీ ఒరిజినల్ తో తయారు చేశారు. ఫ్రేమ్ కానీ చూసుకుంటే హెయిర్ కానీ జ్యువెలరీ కానీ శారీ కానీ ఎవ్రీథింగ్ ఒరిజినల్ శారీ కానీ ఒరిజినల్ జ్యువెలరీ కానీ ఎవ్రీథింగ్ ఎంత అద్భుతంగా ఉంది, ఎంత అద్భుతంగా క్రియేట్ చేశారో ఒకసారి చూసుకుంటే. ఇప్పుడు మీ ముందుకు ఒక యూనిక్ దుర్గామాతను అయితే తెచ్చేసాను. చూసుకుంటే త్రిముఖ అమ్మవారు, లెఫ్ట్ సైడ్ లో చూసుకుంటే కాళికామాత, రైట్ సైడ్ లో చూసుకుంటే సరస్వతి, మధ్యలో దుర్గామాత. ఎంత అద్భుతంగా ఉందో చూడడానికి రెండు కళ్ళు కూడా సరిపోవు. అండ్ శారీ గానీ ఒరిజినల్ అండి ఇది. శారీ కూడా చూసుకుంటే ఎంత original, orange and red border ఇచ్చారు మనకి. ఇది ఎంత క్రియేట్ చేశారు, ఎంత అద్భుతంగా ఉందో. అండ్ జ్యువెలరీ అండ్ వడ్డాలం కూడా చూసుకుంటే ఎంత అఫీషియల్ గా సూపర్ గా ఉందో చూసుకుంటే, ఎంత నిండుగా ఎంత అద్భుతంగా ఉన్నాయి. అవన్నీ రియలే అండి, అవన్నీ రియలే. కంప్లీట్ లుక్ మాత్రం ఆసమ్ గా ఉంది చూసుకుంటే, ఎంత చక్కగా ఉందో. చూసారు కదా, ధూల్పేటలో వివిధ విగ్రహాలతో కలకలాడుతున్నాయి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం TELUGU NOW channel ను సబ్స్క్రైబ్ చేసుకోండి. కెమెరామెన్ మనీతో రిపోర్టర్ సుధా.